నంద్యాల భీమవరం రహదారిలోని స్వర్గధామం నందు రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ మరియు నవనిర్మాణ సంస్థ సభ్యులు బుధవారం 1000 మొక్కలు నాటారు. నంద్యాల భీమవరం రహదారిలోని స్వర్గధామం నందు రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ మరియు నవనిర్మాణ సమితి సభ్యులు బుధవారం 1000 మొక్కలు నాటారు. అనంతరం నవనిర్మాణ సమితి సభ్యులకు రాష్ట్ర ప్రభుత్వం అందజేసిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రశంసా పత్రాలను రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ చేతుల మీదుగా అందజేశారు.
నీళ్ళగా మార్చేది ఇప్పుడు మన స్వర్గధామం పక్కనే వస్తూ ఉంది. So sewage water to usable. Sir, commissioner గారు, మీరు చెప్పిన నాకు తెలిసి మా స్వర్గధామానికి నీళ్లు వాడుకుంటాం సార్.
నంద్యాల భీమవరం రహదారిలోని మున్సిపల్ శ్మశాన వాటికలో రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ మరియు నవనిర్మాణ సమితి సభ్యులు కలిసి 1000 పూల మొక్కలను బుధవారం నాటారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ మరియు ప్రముఖ న్యాయవాది రామచంద్రరావు, నవనిర్మాణ సమితి సభ్యులు పాల్గొన్నారు. మున్సిపల్ శ్మశాన వాటికను నవనిర్మాణ సమితి సభ్యులు స్వర్గధామంగా తీర్చిదిద్దడం ఎంతో సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. స్వర్గధామం అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలో పెరిగిన జనాభా అదృష్టం మరొక వైకుంఠరథం కావలసి ఉందని ఏర్పాటుపై దృష్టి సారించాలని కోరారు.
అంటే ఈ శ్మశాన వాటికకి, అటువంటి శ్మశాన వాటికను ఒక మంచి వసతులు, ఆ వసతులు మీకు అందరికీ చూస్తూనే ఉన్నారు. ముందున్నటువంటి 3 ఎకరాల్లో ఇది అంత్యక్రియలు జరిగే స్థలం కాదు, ఒక ఉద్యానవనంగా తీర్చిదిద్దాం. 12 రాశులకు 12 మొక్కలు, 27 నక్షత్రాలకు 27 మొక్కలతో రాశివనం, నక్షత్రవనం, ముందు ఒక బృందావనం మొదలు పెట్టాం. ఇక్కడ వైకుంఠ రథము, ఫ్రీజర్ బాక్స్, ఫోన్ కాల్ తోనే వాళ్ళ ఇంటికి నంద్యాలలో ఎక్కడ ఉన్నా కూడా ఫ్రీగా పంపించే ఏర్పాటు చేస్తున్నాం. అది అయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత హరిశ్చంద్ర ఘాట్.
నంద్యాల చుట్టుపక్కల గ్రామాలకు కూడా స్వర్గధామం సేవలను అందించడానికి నవనిర్మాణ సమితి సహకారం అందిస్తుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు, కౌన్సిలర్ నాగార్జున, పబ్బతి వేణు పలువురు పాల్గొన్నారు.
మధుసూదన్ గారు మరి వారి బృందము, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కలిసి నవనిర్మాణ సమితి కదా, సమితి అయినా కమిటీ అయినా రెండు ఒకటే. దాని పేరు మీద అందరి దగ్గర మరి అందరికీ తెలియజేసి, మేము బతుకున్నప్పుడు కాదు చనిపోయినప్పుడు కూడా ఈ వాతావరణం వచ్చిన తర్వాత బాధపడకుండా ఇక్కడ వచ్చి చూస్తే ఇప్పుడైతే అలా గార్డెన్లోకి వచ్చినట్టుంది.
ఎంతో హాయిగా ఏదో ఉన్నట్టుంది. కాబట్టి దీన్ని డెవలప్ చేయాల్సిన బాధ్యత ఇంకా ఎక్కువ ఉంది. చాలా మంది చనిపోయిన తర్వాత శవాలు తీసుకుపోతే కొంతమంది ఇబ్బంది పెడుతున్నారంటే నాగార్జున చెప్పి అక్కడ ఇబ్బంది కలగకుండా ఎవరైతే శవాలు తీసుకుపోతారో వారి ఇబ్బంది కలిగకుండా చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. బతికినప్పుడు ఎట్లా చేయాలి, చనిపోయిన కన్నా మనం ఇబ్బంది పెట్టడం మంచిది కాదని చెప్పి చెప్పినప్పుడు నాగార్జున సహకారం చేసి అక్కడ కూడా ఇబ్బంది లేకుండా అక్కడ ఎవరైతే అక్కడ మనం పూడుస్తున్నామో అక్కడ దాన కార్యక్రమం చేస్తున్నామో అదేవిధంగా వారికి అందరికీ సహకరించాలని చెప్పినప్పుడు అక్కడ ఉండే వాళ్ళైతే కూడా పేదవారు ఉన్నారు అక్కడ.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.